మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సగటు మనిషి నేడు పరుగులు తీయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు కావచ్చు, మరో రకమైనటువంటి ఇబ్బందులు కావచ్చు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పనుకునేంత వరకు ఏదో ఒక అంశం మీద మానసికంగా ఆందోళన గురి అవుతూ ఉన్నారు. ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా డాక్టర్లు చెప్పే అంశం ఒకటే: ప్రశాంతంగా ఉండండి, వాకింగ్ చేయండి, యోగా చేయండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఈ పదాలు ఎక్కువ వినిపిస్తుంటాయి, కానీ మనిషి అలా వినడు. గతంలో ఓ వయసు దాటినటువంటి వారికి మాత్రమే బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు వెంటపడుతూ ఉండేవి. కానీ నేటి పరిస్థితి మారింది. ఏసీ రూములో కూర్చున్నటువంటి IT ఉద్యోగులు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, బీపీ, షుగర్లు తక్కువ వయసులోనే వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం మనిషి శారీరక శ్రమకు దూరంగా ఉండటమే అంటున్నారు డాక్టర్లు. ఇలాంటి వాటిని తప్పించుకోవాలంటే తప్పనిసరిగా మనకున్నటువంటి టైం వెసులుబాటును బట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ ఎక్సర్సైజులు కానీ యోగా కానీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలామంది వాకర్స్ కావచ్చు, యోగా సాధకులు కావచ్చు, ఒక నెల రెండు నెలలు చాలా పకడ్బందీగా చేస్తారు, కానీ ఆ తర్వాత అయిపోతారు. ఇలా చేయడం చాలా ప్రమాదకరం అంటున్నారు మంగళగిరి ఎయిమ్స్ డాక్టర్లు. బీపీ, షుగర్ లాంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు వారంలో కనీసం ఐదు రోజుల పాటు అయినా సరే యోగా కానీ వాకింగ్ కానీ చేసినట్టయితే ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఆ వ్యాధి తీవ్రత తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి చెందినటువంటి డాక్టర్ అనంత ప్రకాష్ గారు.
సో పూర్వం మనం చూస్తే ప్రతి ఒక్కరు ఎక్కువగా పని చేసేవాళ్ళు, చెమట పట్టే విధంగా ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు. ఈ మధ్య ఎక్కువ మా మామూలుగా సోషల్ లైఫ్ అనేది బాగా ఎక్కువ అవ్వటం వల్ల ఎక్కువ మంది కూర్చొని వర్క్ చేయడం లాంటివి చేయడం వల్ల, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఎడ్యుకేషన్ లాంటివి మారటం వల్ల ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తగ్గిపోయింది. ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవటం వల్ల ఆ యవ్వన దశలో వచ్చినప్పుడు ఇరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి షుగర్ రావటం, బీపీ రావటం, కొంచెం పెద్ద వయసు వెళ్ళిపోయిన తర్వాత క్యాన్సర్ రావడం లాంటివి జరుగుతుంది. వీటన్నిటిని ప్రివెంట్ చేయాలంటే మనం రెండు రకాల మార్గాలు మనం చూసుకోవాలి. ఒకటి, ఇంకొక ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే ప్రతిరోజు వారానికి ఐదు రోజుల పాటు ప్రతిరోజు ముప్పై నిమిషాల పాటు బ్రిస్క్ వాక్ లాంటివి చేయాలి. బ్రిస్క్ వాక్ చేయడం అంటే ఆ ప్రతి గంటకి మనం ఏడు మైళ్ళ దూరం నడిచే విధంగా మనం ఎక్సర్సైజ్ చేయాలి. ఇంకా బాగా చెప్పాలి అంటే మన హార్ట్ రేటు వంద వంద హార్ట్ రేట్ వచ్చే విధంగా, చెమట పట్టే విధంగా ప్రతిరోజు మనం ఎక్సర్సైజ్ కలి చేయగలిగితే, క్రమం తప్పకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ క్రమం తప్పకుండా ప్రతిరోజు మనం ఎక్సర్సైజ్ చేయగలిగితే మనలో కొలెస్ట్రాల్ లెవెల్స్ మనం కంట్రోల్ అవుతాయి, స్ట్రెస్ మనం బ్యాలెన్స్ చేయగలుగుతాము, హైపర్ టెన్షన్, బీపీ లాంటివి మనం కంట్రోల్ చేయగలుగుతాం. సో అది మనం రోజుకి మనం ప్రతిరోజు మనం వన్ అవర్ చేయలేకపోయినా కానీ కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటన్నా వాక్ చేయడం కానీ, లేకపోతే చెమట పట్టే విధంగా ఏదన్నా ఏరోబిక్ ఎక్సర్సైజ్ లాంటివి చేయడం లాంటివి ప్రతి ఒక్కరు చేయాలి. దానితో పాటుగా యోగా కూడా ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయడానికి చేయడానికి రికమెండేషన్స్.
పాత ఫ్రెండ్స్ కానీ, తర్వాత అట్మాస్ఫియర్ వచ్చేటప్పుడు ఆక్సిజన్ బాగుండటం, ఇలా మనకి ఆరోగ్యం బాగుంటుంది.
హ్మ్.
గవర్నమెంట్ స్కూల్లో చదివే రోజుల్లో వాడు ఐదు పొద్దున పూట నుంచి వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం వచ్చి గేమ్స్ ఆడేవాడు.
యాహ్!
ఇప్పుడు ఏమవుతుందంటే గేమ్స్ అనేటువంటి పూర్తిగా లేదు.
యాహ్!
మళ్ళీ అక్కడి నుంచి నైట్ క్లాసెస్ అని పూర్తిగా ఎక్సర్సైజ్ అనేటువంటిది లేకపోవటం మెయిన్ కారణం అనుకుంటున్నాను వాళ్ళ హెల్త్ డిజార్డర్స్ రావడానికి. ఈ జంక్ ఫుడ్స్ మూలంగా ఏంటంటే టేస్టీగా ఉంటాయి కానీ ఆరోగ్యానికి ఇచ్చేటువంటి పదార్థాలు కావు అవి. అందువల్ల మెయిన్ కారణం అనుకుంటున్నాను.
మీరేం సలహా ఇస్తారు పిల్లలకి ఈ హెల్త్ కాపాడుకోవడానికి వాకింగ్?
హెల్త్ కాపాడడానికి వాళ్ళు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కాస్త ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఈవినింగ్ కాస్త నడవటం, ఏదైనా పిల్ల పిల్లలు కాబట్టి గేమ్స్ ఆడాలి.
పిల్లలకంటే ముందు పేరెంట్స్ పేరెంట్స్.
ముఖ్యంగా వాళ్ళకి నచ్చిన గేమ్ అంటే వాళ్ళకి నచ్చిన గేమ్ అంటే చెస్ ఇలాంటి అంటే మైండ్ డెవలప్ అవుద్ది. కానీ శారీరక ఆరోగ్యం రావాలంటే ఈ వాలీబాల్ లేకపోతే ఇవో ఏదో కబడ్డీ అని పూర్వం రోజుల్లో అప్పుడు ఇవాళ క్రికెట్ అవి వచ్చిన తర్వాత ఖర్చుతో కూడుకున్నటువంటి.
అలా కొండ ఎక్కని రోజు నాకు అది ఆరోగ్యంగా అంతగా ఆరోగ్యంగా ఉండదు.
హ్మ్.
ఇలా వాకింగ్ చేస్తున్నందువల్ల నాకేంటంటే ఏ వ్యాధులు ఏమి లేదు. నా నా వయసు ఇప్పుడు అరవై నాలుగు సంవత్సరాలు అయినా సరే అవలీలగా నేను పది కిలోమీటర్లు నడవగలను. కారణం ఏంటంటే అది నాకు వచ్చిన ప్రాక్టీసు. నేను ఎక్కువ వాక్ చేయడం వల్ల నాకు మంచి ఆరోగ్యం ఉంది. నేను ట్యాబ్లెట్స్ అలాంటివి ఏమి వాడను అసలు. ఇంజక్షన్ కానీ ట్యాబ్లెట్లు అసలు ఏమి వాడను. నాకు షుగర్ వ్యాధి కానీ ఏమీ లేవు. కారణం ఏంటంటే రోజు వాకింగ్ చేయడం వల్ల. చాలామంది ఏంటంటే ఒక నెల రోజులు చేస్తారు, ఒక రెండు నెలలు చేస్తారు, మూడు నెలలు చేస్తారు, ఒక సంవత్సరం చేస్తారు. వాళ్ళ పనులు వాళ్ళ వల్ల మానేస్తుంటారు. దానివల్ల ఏంటంటే మళ్ళీ ఎఫెక్ట్ వస్తుంటది, ఆరోగ్యం మళ్ళీ మళ్ళీ పాడైపోతూ ఉంటుంది.
హ్మ్.
కేవలం ఎక్కువ రోజు వాకింగ్ చేసే వాళ్ళు ఎవరికి ఆరోగ్యం పాడవ్వదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఆరోగ్యంగానే ఉంటారు. ఎందుకంటే వాకింగ్ చేసేటప్పుడు అన్ని అవయవాలు పనిచేస్తూ ఉంటాయి.
హ్మ్.
పరి పరిగెత్తేటప్పుడు అయితే కొన్ని కాళ్ళు మాత్రమే పనిచేస్తాయి, వాకింగ్ చేసేటప్పుడు అన్ని అవయవాలు యాక్టివ్గా ఉంటాయి. ఆరోగ్య రీత్యా చాలా మంచిది వాకింగ్.